ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపటి నుండి పితృపక్షాలు ప్రారంభం కాబోతున్నాయి. అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చే 15 రోజుల్ని పితృపక్షాలు అని పిలుస్తారు. ఈ పితృపక్షాల్లో మనమందరము తప్పకుండా కొన్ని పనుల్ని చేసి తీరాలి. పితృదేవతల్ని స్మరించడము, పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టడము, పితృదేవత స్తవాన్ని ప్రతినిత్యము పారాయణ చేయడము తప్పకుండా చేయాలి. ఎందుకంటే పితృలోకంలో ఉన్నటువంటి మన పితృదేవతలు, మరణించినటువంటి మన తల్లి తండ్రి కావచ్చు, లేకపోతే అవ్వాతాతలు కావచ్చు, మన పూర్వీకులు భూలోకం వైపు చూస్తూ ఉంటారన్నమాట. మా వంశస్థులు, మా బిడ్డలు, మా మనుమళ్ళు మాకు తర్పణాలు విడిచిపెడతారా లేదా, కనీసం మమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, మా పేరిట ఎవరైనా సద్బ్రాహ్మణునికి స్వయం పాకం ఇస్తున్నారా లేదా అని పితృదేవతలు భూలోకం వైపు చూస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే మన వంశానికి మూలము పితృదేవతలు. మన అవ్వాతాతలు కావచ్చు, మన తల్లి తండ్రి కావచ్చు, వాళ్ళు లేకపోతే ఈ భూమి మీద మనం జన్మించగలమా? ఈ శరీరము వాళ్ళు మనకు ప్రసాదించిందే కదండి. మనముంటున్నటువంటి ఇల్లు, మన ఆస్తిపాస్తులు ఇవంతా కూడా పితృదేవతలు మనకు ప్రసాదించిందే కదా. వాళ్ళు లేకపోతే అసలు మన జీవితం ఉందా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి పితృదేవతల అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలగాలంటే ఈ మహాలయ పితృపక్షాల్లో మనమందరము కూడా కొన్ని పనుల్ని తప్పకుండా చేయాలి. పితృదేవతల ఆశీర్వాదం ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదము ఉన్నట్లే. వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తే ఇక జీవితంలో మనకు ఎటువంటి కొదవ ఉండదండి. అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవితాంతం మనం సంతోషంగా ఉంటాం. పితృదేవతల అనుగ్రహం గనక లేకపోతే వంశాభివృద్ధి కలగదు, వంశక్షయం అవుతుంది, తొందరగా పెళ్లి జరగదు, పెళ్లి జరిగినా సంతానం కలగదు. పితృదోషం ఉన్నట్లయితే సంతానం కలగదు. ఎన్ని దేవాలయాలు తిరిగినా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా అంతా బాగానే ఉంది, మీకు ఎందుకు సంతానం కలగడం లేదు అని డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతారు. పితృదేవతల అనుగ్రహం లేకపోతే వంశాభివృద్ధి కలగదు. ఒకవేళ సంతానం కలిగినా ఆ సంతానం ఎక్కువ కాలం నిలవదు. కొంతమందికి బిడ్డలు పుడతారు, అనారోగ్య సమస్యల చేత మరణిస్తారు, లేదా యాక్సిడెంట్లు అయి చనిపోతారు. వంశాభివృద్ధి కలగదు. పితృదేవతల అనుగ్రహం ఉంటే మాత్రమే వంశం దినదిన అభివృద్ధి కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం లేకపోతే పిత్రార్జితంగా వచ్చిన ఆస్తి కూడా నిలవదు. ఏదో ఒక సమస్య చేత ఆస్తిపాస్తులన్నీ అమ్మేస్తారు, ఇల్లు కూడా తాకట్టు పెట్టేసి రోడ్డు మీద నిలబడతారు. ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. ఎందుకంటే ఈ శరీరము పితృదేవతలు ఇచ్చినదే, మన ఆస్తిపాస్తులు పితృదేవతలు ఇచ్చినదే, ఈ సమాజంలో కీర్తి ప్రతిష్టల్ని ఇచ్చింది కూడా మన పితృదేవతలే కదండి. కాబట్టి ఈ పితృపక్షాల్లో ప్రతినిత్యము ఒక 5 నిమిషాలు పితృదేవతల్ని తలుచుకొని పితృదేవతా స్తవాన్ని చదివి దక్షిణం వైపు తిరిగి ఒక నమస్కారం చేసుకొని వాళ్ళను స్మరించుకోలేమా? స్మరించగలం కదా. కొంతమంది మూర్ఖులు వితండవాదంగా వాదిస్తూ ఉంటారు, గురువుగారు మా తండ్రి పరమ దుర్మార్గుడండి, ఆయన మాకు ఏ ఆస్తిపాస్తులు ఇవ్వలేదండి అని తల్లిదండ్రుల్ని దూషిస్తూ ఉంటారు. ఒకటి ఆలోచించండి, తల్లిదండ్రులు ఏమి ఇవ్వకపోయినా మనకు శరీరాన్ని ఇచ్చారు, రెండు కళ్ళు ఇచ్చారు, ఒక గుండెనిచ్చారు, రెండు కిడ్నీలు ఇచ్చారు, అందమైన దేహాన్ని ఇచ్చారు. ఇంతకంటే ఏమి ఇవ్వాలండి? కళ్ళు లేనటువంటి వాళ్ళు, చేతులు కాళ్ళు లేనటువంటి వాళ్ళు, కళ్ళు లేనటువంటి వాళ్ళు, చేతులు కాళ్ళు లేనటువంటి వాళ్ళు, అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు సమాజంలో ఎంతమంది ఉన్నారు? మరికొంతమంది తల్లిదండ్రులైతే పుట్టిన బిడ్డల్ని చెత్త కుప్పల్లో పారేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మన తల్లిదండ్రులు ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చారు కదా, అందుకు మనం వారికి కృతజ్ఞత చెప్పి తీరాలి. కాబట్టే శాస్త్రాలు మాతృదేవోభవ పితృదేవోభవ అని చెబుతున్నాయి. తల్లిదండ్రులు ప్రత్యక్ష దేవతలు. వాళ్లకు ఆత్మశాంతి కలగాలన్నా, వాళ్ళు పితృలోకంలో నుండి మనల్ని ఆశీర్వదించాలన్నా తప్పకుండా ఈ 15 రోజులు మనము కొన్ని పనులను చేసి తీరాల్సిందే. రేపటి నుండి 15 రోజులు అంటే మహాలయ అమావాస్య వరకు ప్రాతకాలంలోనే అంటే ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానం చేసి బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని చక్కగా భగవంతుణ్ణి పూజించండి. ఆ తర్వాత మీరు ఇంట్లో తినడానికి వంట చేసుకుంటారు కదా, మీరు తినడానికంటే ముందే కాస్త అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక గ్లాసులో కాస్త నీళ్లు తీసుకొని నేరుగా మేడ మీదకు వెళ్ళిపోండి. లేదంటే బయట కాంపౌండ్ గోడ మీద ఒక విస్తరాకు వేసి అన్నాన్ని ఒక ఉంటగా చేసుకొని పెట్టి ఒక గ్లాసులో నీళ్లు పెట్టి దక్షిణం వైపు తిరిగి ఎవరైతే మీ పితృదేవతలు మరణించి ఉంటారో, మీ అవ్వాతాత కావచ్చు, మీ అమ్మా నాన్న కావచ్చు, వాళ్ళను తలుచుకోండి. ముందుగా మీ గోత్రాన్ని చెప్పుకొని వారు ఏ లోకంలో ఉన్నా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి అని చెప్పి నమస్కారం చేసుకొని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పితృదేవతా స్తవాన్ని చదవండి. బ్రహ్మకృత పితృప్రణామస్తవం. నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమ జపాధీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురువే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఈ స్తోత్రాన్ని గనక భక్తితో చదివి దక్షిణం వైపు తిరిగి మన పితృదేవతలకు నమస్కారం చేసుకున్నట్లయితే కోటి పితృతర్పణాలు విడిచిపెట్టినటువంటి ఫలితం కలుగుతుందని ఫలశ్రుతిలోనే మనకు చెప్పి ఉన్నారు చూడండి. అంతేకాదు, 100 అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం కూడా కలుగుతుంది భక్తిగా ఈ స్తోత్రాన్ని మనం పారాయణ చేసినట్లయితే. ఈ స్తోత్రం చదువుకున్న తర్వాత దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకొని చనిపోయినటువంటి మీ పితృదేవతల్ని తలుచుకోండి. నాన్నగారు, ఇంతకంటే నేను మీకు ఏమీ ఇవ్వలేను, దయచేసి నన్ను క్షమించండి. నేను ప్రేమగా సమర్పించినటువంటి ఈ ప్రసాదాన్ని మీరు స్వీకరించి నన్ను ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదిస్తే నేను, నా కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుంటాము. ఈ 15 రోజులు మేము ఆహారం తినడానికంటే ముందుగా మీకు ఆహారాన్ని సమర్పిస్తూ ఉన్నాము, మీకు నమస్కారం చేసుకుంటూ ఉన్నాము. మహాలయ అమావాస్య రోజు చక్కగా మీ పేరిట దాన ధర్మాలు చేస్తాను, బ్రాహ్మణునికి స్వయం పాకాన్ని సమర్పిస్తాను, నన్ను ఆశీర్వదించండి అని భక్తిగా నమస్కారం చేసుకోండి. తప్పకుండా వాళ్ళు సంతోషపడిపోతారు. ఆహా, ఎటువంటి ఉత్తముడు మా కుటుంబంలో జన్మించాడురా, ఈ పితృపక్షాల్లో వాడు మనల్ని తలుచుకుంటూ ఉన్నాడు, వాడు భోంచేయకముందే చక్కగా మాకు ఆహారం పెట్టి పితృస్తవం చదివి మాకు నమస్కారం చేస్తూ ఉన్నాడు, వీడు వీని కుటుంబ సభ్యులు వీని బిడ్డలు ఆయురారోగ్యాలతో ఉండాలని వాళ్ళు ఆశీర్వదిస్తే ఇక జీవితంలో మనం వెనక్కి తిరిగి చూసుకోవలసినటువంటి అవసరం లేదు. సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఒక 5 నిమిషాలు పడుతుంది అంతేనండి. చక్కగా మనం భోంచేయడానికంటే ముందే కాస్త అన్నం తీసుకొని మన పితృదేవతల పేరిట కాకికి పెట్టి చక్కగా కొన్ని నీళ్లు తీసుకొని ఇలా దక్షిణం వైపు చెల్లి ఈ స్తోత్రాన్ని చదువుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రక్రియను ఎవరెవరు చేయొచ్చు అంటే ఎవరైనా చేయొచ్చండి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, క్షూద్రులు, ఏ జాతి వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా ఎవరైనా ఈ ప్రక్రియను చేయవచ్చు. మగవాళ్ళు మాత్రమే చేయాలా, స్త్రీలు కూడా చేయవచ్చా అంటే ఎవరైనా చేయవచ్చండి. ఆహారం తినడానికంటే ముందు కాస్త అన్నాన్ని తీసుకొని వెళ్ళి గోడ మీద ఒక విస్తరాకులో కాకికి పెట్టి పితృదేవతా స్తవాన్ని చదువుకొని దక్షిణం వైపు తిరిగి పితృదేవతలకు నమస్కారం చేసుకోవడంలో తప్పేముందండి? స్త్రీలు, పురుషులు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పూర్వ సువాసినులు ఎవ్వరైనా చేయవచ్చు. స్త్రీలకు నెలసరి సమస్య ఉంటే చేయవచ్చా అంటే చేయకూడదు. 5వ రోజు స్నానం ముగిసిన తర్వాత కావాలంటే మీరు కాస్త అన్నాన్ని తీసుకుని వెళ్ళి గోడ మీద ఒక విస్తరాకులో పెట్టి కొన్ని నీళ్లు పెట్టి దక్షిణం వైపు తిరిగి మీ పితృదేవతలకు నమస్కారం చేసుకొని ఈ పితృదేవతా స్తవాన్ని చదువుకోవచ్చు. ఇలా తర్పణం విడిచిపెట్టిన తర్వాత మీ పితృదేవతల పేరిట్లో బట్టలు, చెప్పులు, గొడుగు ఇవన్నీ కూడా సద్బ్రాహ్మణునికి దానం చేయవచ్చు, స్వయం పాకం దానం చేయవచ్చు. ఈ 15 రోజులు చేయాలా గురువుగారు అంటే శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ 15 రోజులు కూడా చేయండి. శక్తి లేనటువంటి వాళ్ళు మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సద్బ్రాహ్మణుడికి ఒక జత బట్టలు, ఒక జత చెప్పులు, ఒక గొడుగు మీ పితృదేవతల పేరిట్లో దానం చేయండి. అవి కూడా మేము ఇచ్చుకోలేము అన్నటువంటి వాళ్ళు స్వయం పాకం కాస్త బియ్యము, పప్పు, కూరగాయలు తాంబూలంలో ఒక 100 రూపాయలు పెట్టి ఎవరైనా సద్బ్రాహ్మణుడికి ఇచ్చి మీ పితృదేవతల పేరిట్లో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి మన వంశానికి మూల పురుషులైన పితృదేవతలను ఈ 15 రోజులు మనము స్మరించి వారి అనుగ్రహం పొందాలి. 5 నిమిషాల్లో చక్కగా పితృదేవతా స్తవాన్ని మనం చదువుకోవచ్చు. పితృదేవతా స్తవము ఈ మహాలయ పక్షాల్లో చదివినట్లయితే మన పితృదేవతలు రవరవాది నరకాల్లో ఉన్నా కూడా వాళ్లకు స్వర్గప్రాప్తి కలుగుతుంది అని బ్రహ్మదేవుడే ఫలశ్రుతిలో చెప్పి ఉన్నాడు. కోటి తర్పణాలు విడిచినటువంటి ఫలితం కలుగుతుంది. ఆ మహాశక్తివంతమైన పితృదేవతా స్తవాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాము, తప్పకుండా నేర్చుకోండి. ఎన్నిసార్లు చదవాలి ఈ పితృదేవతా స్తవాన్ని? 3 సార్లు ప్రతినిత్యము చదివితే చాలా మంచిది. సమయం లేనటువంటి వాళ్ళు కనీసం ఒక్కసారైనా చదివి దక్షిణం వైపు తిరిగి మా పితృదేవతలు పుణ్యలోకాలు చేరుకోవాలి, వారి అనుగ్రహం మాకు కలగాలి అని చెప్పి నమస్కారం చేసుకోండి. పితృదేవతల అనుగ్రహంతో పాటు బ్రహ్మదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.